Hi hello welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చి హెల్తీ రెసిపీ ginger lollipops ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఈ ginger lollipops మనం తీసుకోవడం వల్ల మనం ఎప్పటి నుంచో బాధపడుతున్న దగ్గు, జలుబు నుండి ఉపశమనం అయితే పొందొచ్చండి. అంటే మనం ఎటువంటి మెడిసిన్ ద్వారా మెడిసిన్ లేకుండా రిలీఫ్ అయితే పొందొచ్చు అనమాట. ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కళాయి అయితే పెట్టుకోవాలండి. కళాయి హీట్ అయిన తర్వాత హీట్ అయ్యే లోపల మనం బెల్లాన్ని అయితే పక్కన కొట్టుకుని పెట్టుకున్నాను అనమాట. టూ కప్స్ ఆఫ్ బెల్లం యాడ్ చేసుకోవాలండి. నాకు టూ కప్స్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బెల్లం అయితే పడిందండి. అలా బెల్లాన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత మనం టూ కొంచెం వాటర్ అయితే అందులో యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే బెల్లం కరగడానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం గరిటెతో అయితే ఒకసారి అయితే తిప్పాలండి. అంటే బెల్లం కింద అంటుకోకుండా ఒకసారి తిప్పితే కనుక మనకి పాకం అనేది తొందరగా రెడీ అవుతుందన్నమాట. లేకపోతే కింద మాడుతుంది. అందుకని చెప్పి ఒకసారి అయితే తిప్పుకోవాలన్నమాట. ఈ బెల్లం ఈ బెల్లం lollipops వల్ల మనకి అల్ల అల్లం కూడా ఇందులో యాడ్ చేయడం వల్ల మనకి ఉన్న త్రోట్ ఇన్ఫెక్షన్స్, రొంప, దగ్గు అటువంటివి కూడా మనకి ఈజీగా అయితే తగ్గుతాయండి. మన త్రోట్ ఇన్ఫెక్షన్ పోవడానికైతే మనం విక్స్ అయితే వేసుకుని, ఇది విక్స్ అనే చెప్పుకోవచ్చండి. ఈ లోపల పాకం రెడీ అయ్యే లోపల మనం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ అల్లాన్ని అయితే తీసుకోవాలండి. మంచిగా వాష్ చేసేసుకుని దాని మీద ఉన్న పీల్ మొత్తం అయితే మనం పీలర్ ద్వారా అయినా లేకపోతే చాకు ఉన్నా సరే దేంతో అయినా సరే దాని మీద ఉన్న పీల్ మొత్తం అయితే రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా రిమూవ్ చేసేసుకున్న తర్వాత దాన్ని అల్లాన్ని మొత్తం అయితే మనం వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న మనం చిన్న చిన్న పీసెస్ అయితే అల్లాన్ని మొత్తం కట్ చేసేసుకోవాలండి. అలా చిన్న చిన్న మనం మిక్సీలో వేస్తే గ్రైండ్ అయిన మరి చిన్న చిన్న పీసెస్ ఏం అక్కర్లేదండి. మనం మిక్సీలో వేస్తే గ్రైండ్ అయ్యే విధంగా మనం అలా అల్లాన్ని మొత్తం కట్ చేసేసుకోవాలండి. ఇందులో మనం మిరియాలు కూడా యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే మిరియాలు కూడా చాలా మంచిది కదండి హెల్త్కి. అందుకోసం కొంచెం మిరియాలు కూడా ఇందులో అయితే యాడ్ చేసుకొని ఇలా అల్లం మొత్తం పీసెస్ కట్ చేసుకున్న తర్వాత మిక్సీలో అయితే యాడ్ చేసుకుందాం. అందులో కొన్ని మిరియాలు కూడా మనం అయితే యాడ్ చే అంటే ఫైవ్ are six మిరియాలు అయితే మనం అయితే అందులో యాడ్ చేసుకుందామండి. ఈ లోపల పాకం ఏ విధంగా ఉందైతే మనం ఒకసారి చెక్ చేసుకుందాము. పాకం ఈజీగా రెడీ అయిపోతుంది కదండి. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఎక్కువగా ఎక్కువ రెడీ అయిపోతుంది. తీగ పాకం మనకైతే రాదనమాట. మనం అలా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. పాకం చూడండి ఎలా మరుగుతుంది. ఈ లోపల మనం మనం మిక్సీలో వేసుకున్న అల్లాన్ని అయితే గ్రైండ్ చేసి పెట్టుకుందాము. అల్ మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకుని అదైతే గ్రైండ్ చేసేసుకుని పెట్టుకోవాలన్నమాట అండి. అలా థిక్ పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్నదంతా మనం వడకట్టు సహాయంతో దాంట్లో ఉన్న వాటర్ని పల్ప్ని సపరేట్ చేసేసుకోవాలన్నమాట. వాటర్ అంతా స్ట్రైన్ చేసుకోవాలన్నమాట మనం.
ఇలా స్ట్రైన్ చేసేసుకుని మనం రెడీ చేసుకోవడం వల్ల పల్ప్ వల్ల మనకి కొంచెం గొంతులో నొసగా అలా అనిపిస్తుంది. అలా కాకుండా మనం ఈజీగా అయితే దీన్ని తిని తొందరగా మనకి ఎటువంటి అంటే చికాకుగా అనిపిస్తుంది కదా పల్పు నోట్లో తగులుతూ ఉంటే, అందుకని చెప్పి ఇష్టం ఉన్న వాళ్ళైతే పల్పుతో కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. ఇలా మనకి పాకం అయితే రెడీ అవుతుందన్నమాట. మనకి పాకం ఏ కన్సిస్టెన్సీలో రెడీ అవుతుందో మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. నేను ఇప్పుడు చెక్ చేసుకో చిన్న బౌల్లో అయితే మనం వాటర్ తీసుకొని మనకు వచ్చిన పాకాన్ని అందులో అయితే వేసుకోవాలన్నమాట. వేసుకుంటే మనకి మనం ఇలా చేత్తో అంటే మనకి ఉండలా అవ్వాలన్నమాట. ఉండలా అవుతే మనకి ఆ పాకం రెడీ అయినట్టు. అంగోని చేత్తో అలా దగ్గరికి రావాలి, ఉండలా రెడీ అవ్వాలన్నమాట. మనకి పాకం అలా అలా అయితే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. అప్పుడు మనం ఈ మనం రెడీ చేసుకున్న జింజర్ జింజర్ వాటర్ అందులో వేసేసుకోవచ్చు. ఇంకా అలా పాకం అయితే నాకు రెడీ అయిపోయింది, తీగ పాకం. ఇప్పుడు మనం జింజర్ వాటర్ అందులో యాడ్ చేసుకోవాలి. జింజర్ వాటర్ అయితే స్టవ్ ఆపిన తర్వాత యాడ్ చేసుకోవాలండి, లేకపోతే మొత్తం అంతా పైకి అయితే పొంగిపోతుంది అనమాట. నేనైతే స్టవ్ ఆపిన తర్వాత అయితే నేను యాడ్ చేసుకున్నాను. అంగుండి అలా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం మొత్తం బెల్లంలో మొత్తం ఆ జింజర్ వాటర్ మిక్స్ అయ్యే వరకు కలపాలన్నమాట. అలా కలిపి కలపాలి మనము. తర్వాత కలిపిన తర్వాత అప్పుడు మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని కొంతసేపు అయితే మరిగించుకోవాలి. అంటే ఇది మొత్తం బెల్లంలో మిక్స్ అవుతుంది కాబట్టి వాటర్ కన్సిస్టెన్సీ కాబట్టి మనం కొంతసేపు అయితే మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మనం కొంచెం నెయ్యి కూడా అందులో యాడ్ చేసుకోవాలండి. లైట్గా టేస్ట్ కోసం అయితేనే మనం నెయ్యి యాడ్ చేసుకుంటాము, టేస్ట్ బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా నెయ్యి యాడ్ చేసుకుంటే. తర్వాత నేను నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత కూడా నేను టూ మినిట్స్ అయితే ఒకసారి దాన్ని రీహీట్ చేసుకుంటున్నానండి. బెల్లాన్ని అదే మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని కూడా ఒకసారి రీహీట్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే నేను ఒక ప్లేట్లో నెయ్యి అయితే రాసుకున్నానండి. నెయ్యి రాసుకోవడం వల్ల మనం ప్లేట్లో వేసుకున్న మన lollipops కోసం అయితే వేసుకున్నాం కానీ చిన్న చిన్న సర్కిల్స్ అయితే అవి మనకి ఈజీగా రిమూవ్ అవ్వడం కోసం అయితే నెయ్యి అయితే నేను యాడ్ చేసుకున్నానండి. రాసుకున్నాను ప్లేట్కి అయితే. మనం వేసుకు తయారు చేసుకున్న మిశ్రమాన్ని అన్నిటిని కూడా చిన్న చిన్న డ్రాప్స్ టైప్లో ఒక ప్లేట్లో అయితే మనం అలా వేసేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి ఇవి, ప్లేట్ నుంచి అంటుకోవండి అసలు. నెయ్యి రాసుకోవడం అందుకైతే నేనైతే నెయ్యి అయితే రాసుకున్నానండి. నెయ్యి రాసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా హెల్తీగా కూడా హెల్తీ కూడా కదండి, అందుకే రాసుకున్నాను అనమాట. మన ఇంట్లో ఉన్న టూత్ పిక్స్, కుల్ఫీ స్టిక్స్ అవి ఏమన్నా ఉంటే ఆ మిశ్రమాన్ని మనం వేసిన వెంటనే వాటి మధ్యలో అయితే గుచ్చాలన్నమాట అండి. అలా గుచ్చాలి. గుచ్చిన తర్వాత మనకైతే lollipops అయితే రెడీగా అయిపోతాయండి. ఈజీగా కూడా ప్లేట్ నుంచి అయితే రిమూవ్ అవుతాయి. ఎంత ఈజీగా చూడండి రిమూవ్ అయిపోతున్నాయో. ఇలా రెడీ చేసి ఇవ్వడం వల్ల పిల్లలు కూడా ఇష్టం ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా అండి. ఈ విధంగా అయితే మనం జింజర్ jaggery lollipops అయితే రెడీ చేసుకోవాలండి. Thank you for watching this video. And మీకైతే నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.